మాట్లాడిన మాట ఏమిటంటే, ఆవేళ 10 రోజులుగా నేను మీరు అమ్మవారి గురించి చెబుతున్నాను, ఈవేళ అమ్మవారు మనకి సాక్షాత్కరించింది garikipati వారి రూపంలో అన్నారు. ఆయుధాలు ఆభరణాలతో వస్తే భయపడిపోతాం కాబట్టి, కంగారు పడతాం కాబట్టి. అమ్మవారు ఆయుధాలతో వస్తే వెనకాల రక్షక భటులు రావాలి, ఆభరణాలతో వస్తే, ఆయుధాలతో వస్తే మనం భయపడతాం. అందుకని పురుష వేషంలో వచ్చింది, ఎంత అదృష్టం ఇది అన్నారు ఆయన ప్రసంగం ఆపు చేసి మధ్యలో. ఆ తర్వాత మా ఇద్దరికి బట్టలు పెట్టి సత్కరించి పంపించారు. ఆ సహృదయం తర్వాత అదే రకమైనటువంటి వాతావరణం ఆధ్యాత్మికంగా కొనసాగాల్సిన అవసరం ఇవాళ చాలా ఉంది. కారణం, ఇవాళ సమాజంలో ఉన్న వాతావరణం అందరికీ తెలుసు. తల్లి ప్రేమ మీద పిల్లకి నమ్మకం లేదు, పిల్ల జీవితం మీద తల్లికి నమ్మకం లేదు. అటువంటి వ్యవస్థలో మనం ఉన్నాం ఇవాళ. ఇవాళ మనస్తత్వ శాస్త్రవేత్తల కంటే ఎక్కువగా ప్రవచనకర్తల అవసరం చాలా ఉంది సమాజంలో.